కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నగరంలో ఆకతాయిల ఆగడాలకు అడ్డుకట్ట వేయడం జరిగిందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. మహిళల్లో ధైర్యం నింపేందుకు అలాగే గంజాయి, బ్లేడ్ బ్యాచ్ నిర్మూలనలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్, ఎక్సైజ్ సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం సోమవారం రాత్రి స్థానిక 50వ డివిజన్ వాంబే గృహాల వద్ద డివిజన్ ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్ అధ్యక్షతన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ పర్యవేక్షణలో జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. గంజాయి, బ్లేడ్ బ్యాచ్ నిర్మూలనకు కూటమి ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నగరంలో గంజాయి, బ్లేడ్ బ్యాచ్లను చాలా వరకు అరికట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కూటమి నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అర్థం కాని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. తగ్గింది. గత 3 నెలలుగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ తగ్గింది. కానీ ఇది సరిపోదు, ఇంకా తగ్గించాలి. ఇంకా అల్లరి మోకలందరినీ కూడా తబరేయాలి. ప్రశాంతంగా నగరం ఉండాలి. రాత్రి 7-8ంటికి వంట వండుతుంటారు. ఇంత ముందు వంట వండుతూ ఇంట్లో పాప ఉంటే వెళ్ళి ఆమె పచ్చడి నుంచి అత్త ఇత్త అంటారు. ఇప్పుడు పంపించాలంటే భయం. జరుగుతున్న సంఘటనలు అలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ జరగకూడదన్నదే ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం. దయించి మీరు భయాన్ని విడండి.
అందరికీ అభయం, ఆదిరెడ్డి విజయం. ఇక్కడ ఈ రాజమండ్రిలో ఉంటున్న ఊరు వాసులందరికీ మీ ఆదిరెడ్డి వాసు రుణపడి ఉంటూ, రుణం తీర్చుకుంటూ, ఎక్కడ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా I am ready అంటూ ఒక ప్రజాప్రతినిధిగా కాకుండా సాటి మనిషిగా ఓర్పుతోనూ నేర్పుతోనూ మరెంతో ఔదార్యంతో వ్యవహరిస్తూ అందరి శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు సాగుతున్న మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మరింత రాజకీయ బంగారు భవిష్యత్తు కలగాలని ఆశిస్తూ Lalacheru, Chowdeshwar Nagar, Bombay colony, Bhaskar Nagar, Subrahmanya Nagar, Durganagar, revenue colony, Gandhipuram 4 అందరూ వారి తరఫున శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే 3 టౌన్స్.
కార్యక్రమాలు అయితే చేస్తున్నారో ప్రజల నుంచే నేరుగా మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సమస్యలు వాళ్ళకి నేరుగా మరి ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల నెంబర్లు కూడా ప్రజలకు ఇచ్చి మీకు ఎప్పుడు ఏ టైంలో కూడా ఇబ్బంది ఉంటే వెంటనే కాల్ చేయమని, మరి ఎటువంటి సమస్యలు ప్రజలకు లేకుండా మరి చక్కగా ఏదైతే ఎవరికైనా ఇబ్బంది పడుతుందో నా కుటుంబంలో మా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందన్న ఉద్దేశంతో మరి వెంటనే ఎమ్మెల్యే గారి కార్యక్రమం తీసుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ఇక్కడ అటెండ్ అయ్యారో మీ సమస్యలు నేరుగా మరి.
ఇక్కడ ఏంటంటే ఉండడం అయితే జనాలు అబ్బాయి కుర్రోళ్ళు ఉంటూ ఉంటారు. మాకు సాయంత్రం అయితే వెళ్ళడానికి అది కొంచెం ఇబ్బంది పడతారండి. పిల్లలతో కూడా మా పాప వచ్చేటప్పుడు కూడా మేము ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇప్పుడంటే బస్సు లోనికి వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే స్కూల్లో కూడా పోలీస్కి సంబంధించి అవగాహన అనేది పిల్లల మైండ్లో ఎక్కిస్తాయండి. వాళ్ళు ఫోన్కి కానీ అడిక్ట్ అవ్వకుండా ఏంటంటే వాళ్ళు ఎన్సీసీ అనే ఉండేది కదా సార్ అంతకు ముందు, ఇప్పుడు లేదు. ఏంటంటే వాళ్ళకి తర్వాత ఎదిగే కొలిది ఒక ఆర్మీలో జాయిన్ అవ్వాలనో లేదా ఒక పోలీస్ అవ్వాలనో, యాక్చువల్లీ పోలీస్ అనేది వచ్చి ఆ అకాడమీ పిల్లలకి మైండ్లో ఎక్కిస్తే కనుక వీక్లీ అంటే మంత్కి ఒకసారైనా ఒకసారి పోలీస్ వాళ్ళు ఎలా అయినా చెప్తే వాళ్ళు ఏంటంటే పిల్లలు కూడా మైండ్ సెట్ మారుతుంది సార్. ఎంతసేపు టీవీలు చూడడం, ఈ ప్రోగ్రాంలు, డ్యాన్స్లు ఇవి కాకుండా వాళ్ళకంటూ ఆర్మీ గురించి ఒక పోలీసు వ్యవస్థ ఎలా ఉంటుంది, అందులో మీరు వెళ్తే ఎలాగా మీరు ప్రజలకి ఎలా చెయ్యొచ్చు అనేది కొంచెం చెప్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్.
ఉంటారు తమ్ముడు అక్కడ సెంటర్లో ఆ కొట్లు ఉంటాయి కదా, అన్ని కొట్లు కూడా ఆయన అలా తిరుగుతూనే ఉంటారు. ఇక్కడ మాత్రం 4 గంటలకే ఒక పోలీస్ ఆయన మీరు వదిలేశారంటే ఎవడో కూడా అక్కడ ఆటో మీద ఎవడో ఉండడు. అదొకటండి. సెంటర్లోని ప్రతిరోజు కూడా మనం ఏంటంటే చెప్పని 4 ఆటోలు దగ్గర పెట్టుకుని వాళ్ళు అక్కడే తాగుతున్నారు రవి గారు. ఎన్నిసార్లు తిట్టని నేను ఎంత గొడవని పెట్టుకుంటాను, నేను భయపడను. 8 గంటల కాడి నుంచి 10 గంటల వరకు ఉంటారు తమ్ముడు మన సెంటర్లోనే. ఇప్పుడు గోపి గారి కొట్టు దగ్గరే ఆటోలు పెట్టేస్తారు. మొత్తం సెంటర్ ఆటో వాళ్ళే, ఎవరో కాదు, వాళ్ళే తాగుతారు. ఏమన్నంటే తిరగబడిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు వేడి బ్యాచీగాలే కాదనను, అలాగని మనం అంతానే సరిపోతలేదు కదా. ఇప్పుడు నేను గొడవ పెట్టుకుంటాను, అత్తమని పెట్టుకుంటాను, రోజు కచ్చిన బూతులు తిడతాను, నేను చెప్పకూడదే, వాళ్ళు తిడతాను కొడతాను కూడా. మరి అటువంటప్పుడు మీరు అదొకటే చూడండి అంతే సెంటర్కి.
అందరికీ అభయం, ఆదిరెడ్డి విజయం. ఇక్కడ ఈ రాజమండ్రిలో ఉంటున్న ఊరు వాసులందరికీ మీ ఆదిరెడ్డి వాసు రుణపడి ఉంటూ, రుణం తీర్చుకుంటూ, ఎక్కడ ఎప్పుడు ఏ సమస్య వచ్చినా I am ready అంటూ ఒక ప్రజాప్రతినిధిగా కాకుండా సాటి మనిషిగా ఓర్పుతోనూ నేర్పుతోనూ మరెంతో ఔదార్యంతో వ్యవహరిస్తూ అందరి శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు సాగుతున్న మన రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి మరింత రాజకీయ బంగారు భవిష్యత్తు కలగాలని ఆశిస్తూ Lalacheru, Chowdeshwar Nagar, Bombay colony, Bhaskar Nagar, Subrahmanya Nagar, Durganagar, revenue colony, Gandhipuram 4 అందరూ వారి తరఫున శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే 3 టౌన్స్.
నీరు ఇప్పుడు రావట్లేదు, 3 రోజులుగా నీరు సమస్య ఉందో, దానికి కారణం ఏంటన్నది అధికారులందరినీ కూర్చోపెట్టి సమీక్షించి వచ్చాను. అంతేగాని ఇంట్లో కూర్చొని మీ దగ్గరికి రాలా.
గోదావరి గట్టు మీద ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర నీరు సమస్య ఎందుకు వచ్చింది, వరదలు వస్తున్నప్పుడు ఎందుకు ఈ సమస్య వస్తా ఉంది, ఎప్పుడు ఈ సమస్య ఉండకుండా ఉండడానికి ఏం చెయ్యాలన్నది అధికారులతో మాట్లాడి హుటాహుటిన నేను సిఐ గారు అక్కడ కార్యక్రమం ముగించుకొని ఇక్కడికి వచ్చాం. దానివల్లే లేట్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మీ అందరినీ కోరేది ఏమిటంటే మీరు కూడా బాధ్యత తీసుకోండి. ఓ సమస్య వచ్చినప్పుడు ఫోన్ చేస్తే నా పేరు బయటకు వచ్చేస్తుందేమో, నా నెంబర్ బయటకు వచ్చేస్తుందేమో, అది తెలిస్తే ఈరోజు గొడవ పెట్టిన వాళ్ళు నేను కంప్లైంట్ చేశానని తెలిస్తే నా ఇంటి మీదకు గొడవకు వస్తారేమో అన్నది చాలా మందిలోనే అపనమ్మకం. మీకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీ పేరు కానీ మీ సెల్ నెంబర్ కానీ ఎక్కడా కూడా బయటికి రాదు. గొడవ అయినప్పుడు గమనించిన వెంటనే పోలీసు వారు చెప్తారు ఏ నెంబర్ కొట్టాలో, ఆ నెంబర్ కొట్టండి. వారు కానీ ఇంకా సమయానికి స్పందించకపోతే ఇక్కడ మా ఇన్ఛార్జీల నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకి కొట్టండి. తప్పకుండా మేము పని చేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఈ నగరం చాలా ప్రశాంతంగా ఉండే నగరం, చాలా ప్రశాంతంగా జీవించే నగరం. అలాంటి నగరం ఈరోజు రాత్రి 8-9 అయిన తర్వాత మీరు కాదు కదా, మీ ఇంట్లో ఆడపిల్లలు కాదు కదా, మీ ఇళ్లలో మగవారు కూడా మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా భయమే. ఎవడ దారిలో ఆపుతాడో, ఎవడ